ఏ ఏమన్నా బుద్ధుడి మాటలు మాట్లాడతాడా పది సంవత్సరాల నుంచి మేయర్గా ఉన్నాడు నాకు తెలియదు అని చెప్తాడా ఏం మాట్లాడతాడా చట్టం ఏం చెప్తా ఉంది కుటుంబ సభ్యులు కాంట్రాక్ట్ చేయకూడదని చెప్తా ఉంది ఎందుకు చేశారనే ప్రశ్న దానికతను డిస్క్వాలిఫై అవుతున్నాడు తప్పు చేసినారు అవుతున్నాడు తప్పు చేసినా డిస్క్వాలిఫై అవుతున్నాడు అంటే తానా అంటే తందాన అన్నట్టు పదేళ్ళ నుంచి మేము ఏం చేసినా జరిగిపోయింది ప్రశ్నించేవాడు లేడు కాబట్టి మా ఇష్టం అనుకున్నారు ఈరోజు ప్రశ్నించే వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళ దొంగతనాలన్నీ బయటపడతాండి మీకు ఒకటి తెలుసా కరటక అని ఇద్దరు ఉన్నారు ఒక ఆయన పదేళ్ళు ఎమ్మెల్యే ఒక ఆయన తొమ్మిదేళ్ళ రేపు మాపో మేయర్ అవుతాడు వీళ్ళిద్దరూ దోచుకు తిన్నారు కడపను ఇది దొరికిన దొంగతనం మాత్రమే దొరకని దొంగతనం చాలా ఉంది ఐదు సంవత్సరాల్లో స్టాండింగ్ కౌన్సిల్ ఆమోదంతో చాలా తప్పుడు పనులు చేశారు వీళ్ళు ఆ స్టాండింగ్ కమిటీ ఆమోదం అన్నీ కూడా ఆర్టీఐలో తెప్పించుకున్నాం దాని మీద సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కూడా ఏమని చెప్పి ముఖ్యమంత్రి గారు కోరి ఈ నాలుగున్నర సంవత్సరంలో ఎక్కడెక్కడ చట్టానికి విరుద్ధంగా స్టాండింగ్ కౌన్సిల్ ఆమోదంలో పెట్టి తప్పులు చేశారు అన్ని లోడి కార్పొరేటర్లు కావచ్చు దానికి సంబంధించిన అధికారులు కావచ్చు కమిషనర్లు కూడా కావచ్చు ఎవరినైనా బాధ్యులు చేసే దాంట్లో వెనుకాడబాము ఈయన ఇంటికి పోయేదే కాదు ఈయనతో పాటు చాలామందిని ఇంటికి తీసిపోతాడు ఈయనేముంది మీరు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తుంటారు గాలి జనార్దన్ రెడ్డి జైలుకి పోయినాడు రేపో మాపో పదమూడు పద్నాలుగు కేసులు ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకి పోయే పరిస్థితి ఉంది దాంట్లో ఏ ములాజా ఉండదు కోర్టులలో ఏ ములాజాలు ఉండవు అది గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు ఏదో అధికారుల మీద కమిషనర్ మీద తప్పులు జోసి తప్పించుకున్నామని చూస్తున్నాడేమో కోర్టుకు పోయినాడు కదా ఇంకా కోర్టు తెలుస్తుంది ఏమి స్టే ఇవ్వలేదు కోర్టు మీకు సాంకేతికమైన అంశాలు తెలియదు మీకు కోర్టు ఏమి స్టే ఇవ్వలే మళ్ళీ వింటాము ఇంకొక రోజు ఇంటికి పోయి రాపో అని చెప్పినారు మళ్ళీ ఆ రోజు వస్తారు వింటారు ఏది ఏమైనా పద్నాలుగు రోజుల తర్వాత ఆ జీవో అమలు అవుతుంది దీంట్లో రెండో అనుమానం లేదు అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం కానీ అరాచకానికి అవినీతికి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కట్టుబడి లేదు వాళ్ళు అరాచకానికి అవినీతికి కట్టుబడి చేశారు కాబట్టి దొంగలు దొరికినారు ఏదో ఎవరి మీదో బ్లేమ్ వేయాలని చూస్తే ఏం నడసదు టైం అయిపోయింది తప్పులు దొరికినారు ఏ రోజుకైనా తప్పు చేసిన వాడు దొరక తప్పదు దొరికినాడు మిగతా దొంగతనాలన్నీ కూడా బయటకు వస్తాయి రాబోయే రోజుల్లో అరే ఐదు సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉన్నారు కదా అప్పుడు ఆ యాభై ఐదు జిహెచ్ఎంసీ యాక్ట్ ఉందని తెలియదా వాళ్ళకు యాక్ట్ని ఐదు సంవత్సరాలు ఎందుకు మార్చలే మూడు రాజధానులు మార్చాలని చూశాడు కదా మరి జిహెచ్ఎంసీ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ యాక్ట్ మన రాష్ట్రానికి వర్తించకూడదని అదెందుకు మార్చలే ఆయన అప్పుడు ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కూర్చొని ఏదో కప్పిపుచ్చే మాటలు మాట్లాడితే సరిపోతుందా ప్రజలకు అందరికీ అర్థమైపోయింది తప్పు చేసినాడు దొరికినాడని రైట్